సో ఏందండి ఫోన్ ట్యాపింగ్ లొల్లింది? అసలు బీజేపీ పార్టీ ఇంత పెద్ద ఎత్తున ధర్నా చేయడానికి కారణం ఏంది?
ఫోన్ ట్యాపింగ్ ద్వారా మన యొక్క పోలీసు నిఘా వ్యవస్థను బీఆర్ఎస్ 10 సంవత్సరాల కాలంలో తన చెప్పు చేతిలో పెట్టుకొని ప్రతిపక్ష పార్టీల యొక్క వ్యక్తిగత సంభాషణని, ప్రతి విషయాన్ని తన చేతిలోకి తీసుకొని ఈ యొక్క నాయకుడికి సామాన్య ప్రజలకు ఉన్నటువంటి హక్కును కాలరాసి ఈ రాజ్యాంగాన్ని అపహాస్యం చేశారు. ఈ విషయంలో కాంగ్రెస్ పార్టీ ఇంత గంభీరమైన సమస్యను ఏమాత్రం కూడా పట్టించుకోకుండా నామమాత్రమైనటువంటి అంశంగా తీసుకుని ఈ యొక్క పక్కన పెడుతున్న సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో దీని వెనక ఎవరున్నారు, ఏముంది, ఏమేం జరిగింది, మొత్తం విషయాలు ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. కాబట్టి దీని మీద సిబిసిఐడి ఎంక్వైరీ జరగాలి అని చెప్పి సిబిఐ ఎంక్వైరీ విచారణకు ఆదేశించాలని చెప్పి ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తూ ఈనాడు కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తూ భారతీయ జనతా పార్టీ ధర్నా కార్యక్రమం చేపట్టింది.
అన్న మీది చేవెళ్ల పార్లమెంట్ అని చెప్పి, సో అక్కడ konda vishweshwar reddy యొక్క గెలుపు తథ్యం అంటారా?
ఈ యొక్క భారత స్వతంత్ర సమయం ద్వారా మొదటిసారిగా ఈ యొక్క స్వతంత్ర దేశంలో చేవెళ్ల పార్లమెంటును భారతీయ జనతా పార్టీ గెలవబోతా ఉంది. అది కూడా భారీ మేయర్తో గెలవబోతా ఉంది. ఈనాడు ప్రజలంతా చేవెళ్ల ప్రజలు కానీ మా యొక్క పార్లమెంటు ప్రజలు కానీ అందరూ కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఈనాడు దేశభక్తి జాతీయవాదంతో భారతీయ జనతా పార్టీని బలోపేతం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి, అదేవిధంగా konda vishweshwar reddy గారు ఒక నీతికి నిజాయితీకి మారుపేరుగా నిలిచారు. అలాంటి ఒక వ్యక్తిని ఈనాడు పార్లమెంట్ సభ్యుడిగా చేస్తే మన ప్రాంతం అభివృద్ధి అవుతుంది, మనం అభివృద్ధి చెందుతాం. ఈ యొక్క గడ్డ మీద, చేవెళ్ల గడ్డ మీద konda vishweshwar reddy యొక్క కుటుంబానికి ఉన్న అనుబంధం మాటలతో చేతల్లో చెప్పలేని చూపలేని విషయాన్ని మనవి చేస్తూ 6 నూరైనా 100 ఆరైనా అక్కడ konda vishweshwar reddy గారు భారతీయ జనతా పార్టీ జెండా ఎగరబోతా ఉందని మనవి చేస్తా ఉన్నాం.
కానీ అక్కడ కాంగ్రెస్ పార్టీ రంజిత్ రెడ్డిని నిలబెట్టింది. సో అతను ఎలా అయినా గెలుస్తారు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అంటుంది. మీరేమంటారు? అతని పైన ఆరోపణలు కూడా వచ్చినాయి.
ఈనాడు రంగారెడ్డి జిల్లాను వరంగల్ నుండి వచ్చి నేను కబలిస్తానంటే రంగారెడ్డి ప్రజలు సామాన్యులు కాదు, చైతన్యవంతులు. ఏదో తెలంగాణ వాదంతో ఒక పర్యాయం అవకాశం ఇచ్చారు, కానీ రెండో పర్యాయం జిల్లానే మేము నా యొక్క కబలింపుగా నా చెప్పు చేతిలో పెట్టుకుంటానంటే సహించరాని విషయం. యువత ఈనాడు చైతన్యవంతమైంది, దేశభక్తులు చైతన్యవంతమయ్యారు, స్వాభిమానం వెల్లువిరిసింది. కాబట్టి konda vishweshwar reddy మీద చిత్తు చిత్తుగా ఓడిపోయే వ్యక్తి ఎవరయ్యా అంటే రంజిత్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ. ఇది గమనించాలి.
సో గెలిచినాక ఏ విధంగా ఉంటుంది అన్న సెలబ్రేషన్ ఏ విధంగా ఉంటుంది?
ఇప్పటిదాకానే చెప్పాను, చేవెళ్ళ పార్లమెంటును మన భారత స్వతంత్ర దేశంలో మొదటిసారిగా బీజేపీ గెలవబోతాం. మొట్టమొదటిసారిగా చేవెళ్ళ పార్లమెంట్లో పాత హైదరాబాద్గా ఉన్నటువంటి చేవెళ్ళ నియోజకవర్గాన్ని గెలవడం కోసం స్వర్గీయ కేంద్ర మంత్రి నరేంద్ర గారు, మాజీ శాసనసభ్యులు బద్దం బాలరెడ్డి గారు, వెంకయ్య నాయుడు గారు అనేక సార్లు ప్రయత్నం చేశారు. ఈ ప్రాంతంలో భారతీయ జనతా పార్టీని గెలిపియాలి, గెలవాలనే భావనతో వారు కూడా పోటీ చేసి ఎన్నో పోరాటాలు చేశారు. కానీ ఈనాడు ఆ చిరకాల వాంఛ, ఆ చిరకాల స్వప్నం నెరవేరుతా ఉందని చెప్పి మనవి చేస్తా ఉన్నాను. ఈ యొక్క విజయోత్సవం నామమాత్రంగా ఉండదు. అసలు ఈ విజయోత్సవం గ్రామ గ్రామాన, బస్తీ బస్తీలో, బూత్ స్థాయిలో మరో దీపావళి ముందే వచ్చిందన్న భావనతోటి ఈ విజయోత్సవ వేడుకలు ఉంటాయని చెప్పి తెలుపుతున్నాను.